హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం తల్లికి వందనం డబ్బులు పడతాయో లేదో మీ మొబైల్లోనే ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. అంతకన్నా ముందు ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా గూగుల్ ఓపెన్ చేసుకొని, లేదంటే ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. అందులో తల్లికి వందనం అని వీడియోలో చూపిస్తున్న విధంగా సెర్చ్ చేయండి. లేదనంటే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది. ఈ స్టేటస్ చెక్ చేసుకోవడానికి మీకు పేరెంట్ యొక్క మదర్ ఆధార్ కార్డ్ నెంబర్ కంపల్సరీగా ఉండాలి. ఓటీపీ అనేది వస్తుంది. ఇలా సెర్చ్ చేసిన తర్వాత వచ్చిన ఫస్ట్ వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వండి. ఇది గవర్నమెంట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ కాబట్టి మనం ఎవరు భయపడవసరం లేదు. కావాలంటే URL check చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత స్కీమ్ దగ్గర తల్లికి వందనం అని అండ్ ఇయర్ దగ్గర 2025 2026 అని ఎంటర్ చేయండి. UID number అంటే మీ Aadhaar card number. Aadhaar card number స్టూడెంట్ది కాదు, ఫాదర్ది కాదు, తల్లిది. అంటే ఎవరైతే పేరెంట్ ఉన్నారో లేదంటే గార్డియన్ ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ మాత్రమే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత గెట్ OTP మీద క్లిక్ చేస్తే OTP అనేది వస్తుంది. OTP enter చేసిన తర్వాత సక్సెస్ అని ఓకే అని చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు డిస్టిక్, మండల్ అన్నీ చూపిస్తాయి. ఇప్పుడు ఈ స్క్రీన్ షాట్ మనం చూద్దాం. మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేశాక, సబ్మిట్ చేశాక ఈ విధంగా మీకు చూపిస్తుంది. మీ డీటెయిల్స్ అన్నీ చూపిస్తాయి అండ్ మీ పేమెంట్ స్టేటస్ కూడా చూపిస్తుంది. అక్కడ రిమార్క్ దగ్గర పేమెంట్ ప్రాసెసింగ్ అని చూపిస్తుంది కదా, అక్కడ మీకు ఒకవేళ పేమెంట్ పడిపోతే పేమెంట్ డన్ అని చూపిస్తుంది. ఒకవేళ పేమెంట్ పడకపోతే, మీరు ఎలిజిబిలిటీ కాకపోతే రిమార్క్ దగ్గర అసలు మీకు ఎందుకు పేమెంట్ పడలేదు అనేది కూడా చూపిస్తుంది. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో మీరు ఫస్ట్ క్లాస్ నుంచి అప్ టు 12th class వరకు కూడా పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. Thank you for watching. Please like, share and subscribe.